ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి మరొక నలభై ఎనిమిది గంటల్లో నీ జీవితంలో ఒక అద్భుతం అనేది జరగబోతోంది. ఇద్దరి రక్త సంబంధితులు నీకు హాని చేయబోతున్నారు. అది ఎవరు, ఎందుకు చేయబోతున్నారు అనేది నువ్వు తెలుసుకొని వెంటనే జాగ్రత్త పడాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పినా కూడా మన మంచి కోసమే కాబట్టి ఫుల్ వీడియో చూస్తేనే అసలు సందేశం అనేది అర్థమవుతుంది. మరి వీడియోలోకి వెళ్లే ముందు చూసే ప్రతి ఒక్కరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కానీ లేదా ఓం సాయిరామ్ అని కానీ కామెంట్ చేయండి. మరి వీడియో వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరిపోయాయి. మీరు కూడా ఈ నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, జీవితంలో ప్రతి మనిషికి కూడా కష్టాలు, బాధలు, సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. కానీ కొంతమంది వ్యక్తులను చూసినప్పుడు చాలా సంతోషకరమైన జీవితాన్ని వారు అనుభవిస్తున్నారు. వారికి జీవితంలో ఎటువంటి కష్టాలు లేవు, ఎటువంటి సమస్యలు కూడా వారికి లేవు, ఏ బాధలు కూడా వారికి లేకుండా జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తున్నారు. పుడితే వారి స్థానంలో పుట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ యొక్క ప్రపంచంలో కల్లా అత్యంత ధనవంతుడైన అంబానీ కొడుకుకి కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి అనే విషయాన్ని ఈ యొక్క అనుకునే జనాలు ఎందుకు గుర్తించడం లేదో అర్థం కావడం లేదు. అన్నీ ఉన్నవారికి ఒక బాధ అయితే ఏమీ లేని వాడికి ఒక బాధ, తిరుగుతున్న వాడికి ఒక బాధ అయితే పడుకున్న వాడికి మరొక బాధ. ఇలా చిన్న పిల్లల నుంచి కాటికి పోయే ముసలి వారి వరకు కూడా ఏదో ఒక సమస్యతోటి బాధపడుతూనే ఉంటారు. కంటికి కనిపించేవన్నీ కూడా నిజాలు అని చెప్పి అనుకోవద్దు. అలాగే మనం చూస్తున్న ఎవరైతే నీ దృష్టిలో నువ్వు అదృష్టవంతులు అని చెప్పి అనుకుంటున్నావో వారికి కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలు ఎన్నో ఉండవచ్చు. కానీ కొంతమంది కనిపించిన ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క సమస్యలు చెప్పి నాకే కష్టాలు వచ్చాయి, నాకే బాధలు వచ్చాయి అని చెప్పి బాధపడిపోతూ ఉంటారు. అది వారి యొక్క వ్యక్తిగతం యొక్క అంటే వారి అలవాటు. మరి కొంతమంది బయటకి బాధలను చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఎందుకు అంటే కనుక ఎవరికి చెప్తే ఏం ఒరుగుతుంది, వచ్చే లాభం ఏంటి అని చెప్పి చాలా వరకు కూడా వారి యొక్క సమస్యలను కష్టాలను బయట పెట్టడానికి ఇష్టపడరనమాట. అలా చెప్పుకునే వారికే బాధలు ఉన్నట్లు, చెప్పుకోలేని వారికి బాధలు లేనట్లు లెక్క కాదు. ఇక్కడ ఈ ప్రపంచంలో ఉన్నవారు లేనివారు, ధనికులు పేదవారు, ఈ కులస్తులు ఆ కులస్తులు అని చెప్పి తేడాలు అనేవి మనుషులలో ఒకరికి ఒకరు ఏర్పరచుకోవచ్చు. కానీ భగవంతుని దృష్టిలో మాత్రం ప్రతి ఒక్కరూ కూడా సమానమే అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. కాబట్టి ఎవరి యొక్క కర్మానుసారంగా వారు బాధలని అనుభవించక తప్పదు. ఎవరు సంతోషంగా ఉంటున్నారు అంటే అసలు నేను చెప్పడమైతే ఎవ్వరూ కూడా ఈ భూమి మీద సంతోషంగా లేరు. డబ్బున్న వాడికి ఇంకా సంపాదించాలి అని తపన, ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకొని తినేవాడికి రేపు పనుంటుందో లేదో అని చెప్పి బాధ. అన్ని సౌకర్యాలు ఉన్నాయి, చేతి నిండా డబ్బుంది, అసలు దిగులే లేదు అనుకున్నవాడికి ఒంటి నిండా రోగాలు ఉండి కనీసం తినడానికి తిండి కూడా ఆరాయించుకునే శక్తి లేక వాడు బాధపడుతూ ఉంటాడు. ఇలా ఎవరికి ఉండేవి వారికి ఉంటూనే ఉంటాయి. ఎప్పుడైనా కానీ నువ్వు నీకంటే తక్కువగా ఉన్న వారిని చూసి వారి మీద నేను పర్వాలేదు కదా అని చెప్పి అనుకోవాలే తప్ప నీకంటే ఎక్కువగా బెటర్గా ఉన్న వాళ్ళని చూసి వాళ్ళంతగా నేను లేనే అని చెప్పి బాధపడకూడదు. అలా బాధపడటం వల్ల నీ మనసుకి నీకు బాధని నువ్వు మరొక కొత్త బాధను తెచ్చుకున్నట్లు అవుతుంది తప్ప నువ్వు సాధించే విజయం అనేది ఏది కూడా ఉండదు. సంతోషంగా ఉండాలి అన్నా, బాధని కోరికొని తెచ్చుకోవాలి అన్నా కూడా ప్రతీదీ కూడా నీ చేతుల్లోనే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. కాబట్టి ఇక్కడ అందరూ కూడా దైవానికి సమానులే అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఒకరికంటే నేను బెటర్గానే ఉంటున్నాను అని చెప్పి సంతోషపడు. అర్థమైంది కదా తల్లి? ఇటువంటి నీ యొక్క సంతోషకరమైన జీవితంలోకి మరొక నలభై ఎనిమిది గంటలలో ఒక అద్భుతాన్ని జరిగేలా చూస్తాను. అయితే ప్రస్తుతం నీ సమస్య గురించి నేను కూడా మాట్లాడదాము అని చెప్పే నీ ముందుకు వచ్చాను. ఏంటి బాబా, ఇప్పుడే కదా నేను సంతోషకరమైన మీ జీవితంలోకి అన్నారు, ఇంతలోనే నా సమస్య గురించి మాట్లాడాలి అంటున్నారు. అంటే నాకు సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీరు కూడా ఒప్పుకుంటున్నారా బాబా అని చెప్పి అడుగుతావేమో. కానీ ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పుడు నేను మాట్లాడే ఈ యొక్క సమస్య ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్న సమస్య అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ ఈ భూమి మీదకి మనం తల్లి గర్భం నుంచి బయటికి వస్తాము. ఇలా తల్లి గర్భం నుంచి బయటికి వచ్చిన తర్వాత మనం సంతోషంగా ఉండాలి అని చెప్పి, మనం ఆనందంగా ఉండాలి అని చెప్పి, మనకి యో ఏ నొప్పి కలగకుండా, ఒకవేళ కొన్ని కొన్నిసార్లు అనారోగ్య సమస్యలు వస్తే, అయ్యో నా బిడ్డకి అనారోగ్య సమస్యలు వచ్చాయి, నా బిడ్డ ఆరోగ్యంగా పెరగాలి అన్న ఉద్దేశంతో పసిబిడ్డ దగ్గర నుంచి మన యొక్క ముడ్డిని మూతిని తుడుస్తూ ఎంతో అత్తారుబత్తంగా తనకున్నంతలోనే అపురూపంగా మన తల్లి చూసుకుంటుంది. అలా మనల్ని ప్రేమించే ఈ భూమి మీద తిరిగే ఒకే ఒక్క కంటికి కనిపించే దైవం తల్లి తండ్రి. మన యొక్క తల్లి మన క్షేమాన్ని చూసుకొని మన యొక్క మంచి చెడులను మంచి చెడులను అన్నింటినీ కూడా చూసుకుంటూ మనం ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటుంది. మన తండ్రి ఎప్పుడూ కూడా నా బిడ్డ ఏ కష్టం పడకూడదు, నా బిడ్డని ఏ చెడు తాకకూడదు అని చెప్పి తన యొక్క చేతులతో రక్షించుకుంటూ ఈ యొక్క భూమి మీదకి వచ్చిన తర్వాత వేసే ప్రతి అడుగు ఇలా ఉండాలమ్మా, ఇలా ఉండాలి నాన్న అని చెప్పి జాగ్రత్తలు చెప్పుకుంటూ పెంచుతారు. ఇంత అపురూపంగా చూసుకున్న తర్వాత నువ్వు కూడా ఒక ఇంటి వారైన తర్వాత, ఇటు అమ్మాయి అయినా కానీ ఇటు అబ్బాయి అయినా కానీ ఒక ఇంటి వారైన తర్వాత మళ్ళీ నీ యొక్క తల్లిదండ్రుల స్థానంలోకే నువ్వు వచ్చిన తర్వాత అసలు కథ మొదలైంది నీకు. అంటే నువ్వు కూడా ఒక తల్లివో లేదా ఒక తండ్రివో అయిన తర్వాత నీ బిడ్డలని నువ్వు అంతే ప్రేమగా, అంతే నీ యొక్క రెండు చేతులతో ఆ బిడ్డలని వారి యొక్క సంరక్షణను చూసుకుంటూ, వారికి ఏ నొప్పి ఏ బాధ తెలియకుండా కాపాడుకుంటూ, వారి యొక్క క్షేమాన్ని కోరుకుంటూ వచ్చి ఇంత బిడ్డలని అంత చేసిన తర్వాత ఆ బిడ్డలే నీకు ఈరోజు ఎదురు తిరిగి మాట్లాడుతున్నారు అని చెప్పి నీ యొక్క మనస్సులోని బాధ. అవునా కాదా? అవును అయితే అవును బాబా అని చెప్పి కింద కామెంట్ పెట్టు. ఎందుకు అంటే ఇది నీ యొక్క ఇంట్లో జరుగుతున్న ఒకే ఒక్క సమస్య కాదు, ప్రతి ఒక్కరి ఇంట్లో జరుగుతున్న సమస్య. ఇప్పుడు ఈ యొక్క అప్డేట్ అవుతున్న జనరేషన్ని బట్టి, ఈ వచ్చిన మొబైల్స్ని బట్టి, ఇప్పుడు బయట చుట్టుపక్కల ఉన్న స్నేహాలను బట్టి పిల్లల యొక్క మానసిక స్థితి అనేది ఈ విధంగా తయారైంది. పిల్లలు ఏది మంచి ఏది చెడు అని చెప్పి గుర్తించలేకపోతున్నారు. పిల్లలకి కష్టం అంటే ఏంటో కూడా తెలియడం లేదు. అలా కష్టం అంటే ఏంటో తెలియకుండా పెంచడం అనేది నీ తప్పు. ఇక తర్వాత నువ్వు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, పిల్లలకి బంధాల యొక్క విలువ, బరువు బాధ్యతలు, కుటుంబం అంటే ఏంటి, క్రమశిక్షణ అంటే ఏంటి, ఎవరితో స్నేహంగా ఉండాలి, స్నేహంలో ఉండే ముసుగులు ఏంటి, ఏ ముసుగు వేసుకొని ఎవరు నీతో ఏ విధమైన నాటకాలని ఆడతారు, ప్రపంచం అనేది ఏ విధంగా ఉంది, ఏ చెడు వ్యసనాల దగ్గరికి నువ్వు వెళ్ళకూడదు, ఎటువంటి మాయలలో ప్రేమల్లో నువ్వు పడకూడదు, ఏ విధంగా నడుచుకుంటే జీవితంలో నీ తల్లిదండ్రుల కోరికను నువ్వు తీర్చగలుగుతావు, ఏ విధంగా నువ్వు నడుచుకుంటే రేపొద్దున నీ యొక్క భవిష్యత్తు అనేది బంగారంలా మారుతుంది అని చెప్పి ఏ రోజైనా కానీ నీ బిడ్డలని ఒక గంట సేపు కూర్చొని మాట్లాడావా? అలా మాట్లాడకుండా నా పిల్లలు నా మాట వినడం లేదు అని చెప్పి నువ్వు నెత్తి నోరు కొట్టుకొని పది మందికి చెప్పుకోవడం వల్ల నీకొచ్చే ఉపయోగం ఏంటి అన్న విషయాన్ని నేను అడుగుతున్నాను. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక చిన్న మొక్కను తీసుకొని ఆ మొక్కను పీకేస్తే తేలికగా వస్తుంది. ఆ మొక్కను విరగదీస్తే లేతగా ఉంటుంది కాబట్టి చాలా తేలికగా విరిగిపోతుంది. అదే మానైన తర్వాత ఒక పెద్ద మహావృక్షమైన తర్వాత ఆ మహావృక్షాన్ని ఇలా మొక్క లేపినంత తేలికగా లేపగలుగుతావా? మొక్కను విరిచినంత తేలికగా విరచగలుగుతావా? అందుకే చెప్తారు తల్లి, మొక్కలో వంగనిది మానై వంగుతుందా అని చెప్పి. ఏదైనా కానీ మొక్కలోనే వంచాలి. ఇప్పుడు ఈ ఇద్దరి రక్త సంబంధికుల వల్ల నీకు హాని ఎందుకు కలగబోతోంది అంటే కనుక, వీరి యొక్క పద్ధతి అనేది రోజు రోజుకు ఈ విధంగానే ఉంటే కనుక నువ్వు ఇంకా వినకూడనటువంటి వార్తలు వినాల్సి వస్తుంది. చూడకూడనటువంటి పరిస్థితుల వాతావరణం నువ్వు చూడాల్సి వస్తుంది. అసలు ఏదైతే జరగకూడదు అని చెప్పి అనుకుంటున్నావో అదే జరిగి నీ కళ్ళ ముందు నుంచో పెడతారు నీ యొక్క రక్త సంబంధికులైన నీ బిడ్డలు. కాబట్టి నీ బిడ్డల్ని నువ్వు అంత తక్కువ అంచనా అయితే వేయకు తల్లి. ఎందుకు అంటే కనుక ఈ రోజుల్లో బిడ్డల్ని నమ్మి ఆస్తి పెట్టినా, బిడ్డల్ని నమ్మి డబ్బు పెట్టినా, బిడ్డల్ని నమ్మి మరి ఏ ఇతర ప్రాపర్టీస్ అనేవి పెట్టినా కూడా చివరికి బొచ్చ మాత్రమే మిగులుతుంది. అదేంటి బాబా, కన్నబిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోపోతే ఎలా? పిల్లల్ని పెంచుకోవాలి కదా జాగ్రత్తగా, ప్రేమగా. పిల్లలే కదా రేపు మమ్మల్ని చూసేది, పిల్లల మీద చూసుకోవద్దని చెప్పి చెప్తున్నారేంటి అని చెప్పి ప్రశ్నించకు తల్లి. అందరి పిల్లలు ఒకేలా ఉండరు. పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. కానీ నమ్మకం పెట్టుకోకూడదు. ఎప్పుడైనా కానీ ఈ రోజున ఉన్న పరిస్థితి రేపు ఉంటుంది అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోకూడదు. ఈ రోజున నీ దగ్గర వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు పిల్లలకి పెట్టేస్తే మరి అదే వెయ్యి రూపాయలు నీకు అవసరమైనప్పుడు నువ్వు ఏ కల్మషం లేకుండా, ఏ ఈర్ష్య అసూయలు లేకుండా ఎంత ప్రేమగా నువ్వు ఆ వెయ్యి రూపాయలు పెట్టావో అంతే ప్రేమగా, అంతే ఈర్ష్య అసూయ లేకుండా, ఏ ఏడుపు లేకుండా ఆ పిల్లలు నీకు ఆ వెయ్యి తిరిగిస్తారా? ప్రేమతో ఇస్తారా లేదా ఏడుస్తూ ఇస్తారా? అదొక్కటి చూసుకుంటే చాలు. అసలు జీవితం అంటే ఏంటి అనేది, భవిష్యత్ అంటే ఏంటి అనేది నీకు ముందుగానే కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. బిడ్డ, ఏది చెప్పినా కూడా నీ మంచి కోసం మాత్రమే చెప్తున్నాను. బిడ్డలకి నీ యొక్క బాధ్యత అనేది నువ్వు నెరవేర్చు. వారి యొక్కనే మంచి ప్లేస్మెంట్ అనేది వారికి అప్పచెప్పు. వారిని మంచిగా చదివించు, మంచి పొజిషన్లో పెట్టు. ఏది మంచి ఏది చెడు అని చెప్పి నేర్పించు. ఎటువంటి స్నేహాలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అని ప్రతీదీ కూడా వారికి పూసగుచ్చినట్లు వివరించి చెప్పాల్సిన పూర్తి బాధ్యత అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది. కానీ నీ జాగ్రత్తలో కూడా నువ్వు ఉండాలి. ముఖ్యంగా నీ యొక్క భవిష్యత్తు గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాలి. రేపటి రోజున వారి కింద చెయ్యి చాపకుండా బ్రతకగలను అనే భరోసాని నువ్వు ఏర్పరచుకోగలగాలి. అంతేకాని సర్వం ఊడ్చి నీ యొక్క బిడ్డలకి పెట్టాలి అని చెప్పి ఇక్కడ నేను చెప్పడం లేదు. నీకు ఉంచుకున్న తర్వాతనే మాత్రమే వారి యొక్క హోదాను పెంచే ప్రయత్నం అనేది చేయాలి. బిడ్డ, ఇది తెలుసుకొని నువ్వు జాగ్రత్త పడకపోయావు అంటే కనుక భవిష్యత్తులో నువ్వు చాలా వరకు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నీ యొక్క అనుభవంలో, నీ యొక్క జీవితంలో ఈ విధంగా ఇబ్బంది పడే వారిని నువ్వు చాలా మందిని కూడా చూసే ఉంటావు. అలా చూసేటట్లుగా, అలా అయినా కానీ నువ్వు తెలుసుకుంటావు అనేటట్లుగా నీకు ఎన్నో విధాలైన అనుభవాలను నీ కళ్ళ ముందు ఉంచే ప్రయత్నం చేశాను. కానీ నీలో మాత్రం ఈ యొక్క ప్రేమ అనే ఒక మత్తు ఏదైతే ఉందో ఆ మత్తులో పడి నువ్వు నీ యొక్క భవిష్యత్తుని మర్చిపోతున్నావు. కానీ భవిష్యత్తు అనేది ఎంత అంధకారంలో పడిపోతుంది, రేపటి రోజున నేను ఎలా బ్రతకాల్సి వస్తుంది, ఎవరి కింద నువ్వు తలదించుకోవాల్సి వస్తుంది, వారు చీ అన్నప్పుడు చా అన్నప్పుడు వారికి తోడుగా వచ్చే ఆ యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వారు కూడా గబక్కనే ఏదన్నా ఒక మాట అంటే మనస్సుకు పడే ఆ వేదన అనేది ఎంత నొప్పిగా ఉంటుంది. ఆ టైంలో నీ యొక్క కన్నీళ్లను తుడవటానికి నీ యొక్క కన్న తల్లిదండ్రి కూడా నీకు తోడుగా లేనప్పుడు ఆ ఒంటరి ఆవేదన అనేది ఎంత నరకంగా ఉంటుంది అనేది కూడా నువ్వు ఆలోచించుకోవాలి తల్లి. కాబట్టి ఆ యొక్క మెలకువ నీలో రావాలి అన్న ఉద్దేశంతోటే నీ యొక్క రక్త సంబంధికుల వల్ల నీకు హాని కలగబోతోంది అని చెప్పి నీకు ముందుగానే హెచ్చరించి చెప్పాను. బిడ్డ, మరొక నలభై ఎనిమిది గంటలలో అంటే ఒక రెండు రోజుల్లోనే నీ జీవితంలో ఒక అద్భుతం అనేది జరగబోతోంది. ఏదైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, ఏదైతే ఇది జరిగితే బాగుంటుంది నా జీవితంలో, నాకున్నటువంటి సమస్యలన్నీ దూరం అవుతాయి, నేను ఈ ఒక్క సమస్య నుంచి ఒడ్డెక్కితే బాగుంటుంది, నాకు చాలా వరకు కూడా నెత్తిన బరువు దిగినట్లవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉన్నావో ఆ యొక్క సమస్య అనేది మరొక నలభై ఎనిమిది గంటలలో నీ జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోబోతోంది. నువ్వు కోరుకున్నట్లుగా నీ జీవితంలో నువ్వు ఏదైతే అద్భుతం జరగాలి అనుకుంటున్నావో ఆ అద్భుతం అనేది జరగబోతోంది. కాబట్టి దాని గురించి, దానికోసం నువ్వు చేసే ప్రయత్నం ఇప్పుడు ఏదైతే చేస్తూ ఉన్నావో ఆ ప్రయత్నాన్ని చేయడం మాత్రం మానుకోవద్దు. ఎందుకు అంటే కనుక ఒక మెట్టు ఎక్కాలి అంటే ఊరికినే ఆ మెట్లు కల్లే చూస్తా కూర్చుంటే ఎక్కలేవు కదా.
ఆ మెట్టు ఎక్కడానికి నువ్వు చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఆ ప్రయత్నం చేస్తేనే నువ్వు ఆ మెట్టు ఎక్కగలుగుతావు అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా. జీవితం అనేది అందరికీ కూడా పరిచిన విస్తరాకులాగా, అంటే అందులో రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అలా వడ్డించిన ఇస్తరాకులాగా ఎవ్వరికీ ఉండదు. కొంతమంది జీవితంలో వారే ఆకును వేసుకోవాలి, వారే వారికి ఇష్టమైన ఒక్కొక్క పదార్థాన్ని వడ్డించుకోవాలి, అప్పుడే తృప్తిగా ఆ వ్యక్తే తినగలుగుతాడు. కాబట్టి అందరు జీవితాలు కూడా కోరుకున్నట్లుగా ఉండవు. కొందరు జీవితాలు మాత్రమే అలా కోరుకున్నట్లుగా ఉన్నా కానీ వారి జీవితంలో వారి చేతులారా తెచ్చుకునే నష్టాలు ఉంటాయి. మరికొంతమంది జీవితాలలో నష్టాలు ఉన్నప్పటికీ కూడాను వారి చేతులతో వారు అందంగా మార్చుకునే శక్తి కూడా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను నీ యొక్క కష్ట నష్టాలలో ప్రతి దాంట్లో కూడా నీకు చేయూతగా నేను ఉండి ఎప్పటికప్పుడు కూడా నీ కష్టాలను తీరుస్తూ నీకు నేను అండగా నిలబడతాను, నా గురుబలాన్ని నీకు అందిస్తాను. కాబట్టి నేను చెప్పిన సందేశం గురించి ఆలోచించి వచ్చే ఆ యొక్క అద్భుతాన్ని జీవితంలోకి ఆహ్వానించుకునే ప్రయత్నం చెయ్యి. జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం ఆలోచించుకుంటే ఇందులో చాలా గొప్ప అర్థం ఉంది. ఇది ప్రతి తల్లిదండ్రి కూడా ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క ఆ అనుభూతి, అంటే చాలామంది కూడా ఈ యొక్క వేదన అనేది పడుతూ ఉన్నారు. కాబట్టి ముందుగానే బాబాగారు మనల్ని హెచ్చరించారు. ఈ యొక్క సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.